డిజిటైజేషన్లో భారతదేశం ఎంతో పురోగతి సాధించిందని, ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా ఎదుగుతోందన్న విషయం అందరికీ తెలిసిందే. ఆధార్ నెంబర్ సహాయంతో భారతదేశంలోని ప్రతి పౌరుడికి సంబంధించిన రికార్డులను డిజిటైజ్డ్ రూపంలో అందుబాటులోకి తీసుకుని రావాలని ఎప్పటి నుండో దేశం ప్రయత్నిస్తోంది. ఇప్పటికే భారతదేశ పౌరులందరికీ ఈ ఆధార్ నెంబర్ను కేటాయించింది. ఈ ఆధార్ నెంబర్ను అటు పాన్ కార్డుతోనూ ఇటు ఇతరత్ర పలు ఆర్థిక సేవలు అందించే విభాగాలతోనూ జోడించి ఈరోజు ఫైనాన్షియల్ రంగంలో డిజిటైజేషన్ను భారతదేశం అచీవ్ చేసిందనడంలో ఎలాంటి సందేహం లేదు. అలానే భారతదేశంలో జరిగే నగదు లావాదేవీలన్నింటినీ యూపీఐతో అనుసంధానించి ఈరోజు డిజిటల్ ట్రాన్సాక్షన్స్లో భారతదేశం నెంబర్ 1గా నిలుస్తుంది, నిలబడుతోంది అనడంలో కూడా ఎవరికీ అనుమానం లేదు. ఈరోజు ప్రపంచంలో డిజిటైజేషన్లో భారతదేశం ఎంతో పురోగతి సాధించిందని చెప్పాలి. ఆర్థిక సేవలకు సంబంధించిన అన్ని రికార్డులను డిజిటైజ్ చేయడంలో పురోగతి సాధించిన భారతదేశం ఇప్పుడు ఆరోగ్య రంగానికి సంబంధించిన రికార్డులను డిజిటైజ్ చేయడంలో కీలక అడుగులు వేయాలని భావిస్తుంది. ఎందుకంటే నెమ్మదిగా ఇన్సూరెన్స్ ఆధారిత ఆరోగ్య సేవల వైపు భారతదేశం నడుస్తున్న వేళ, ఇన్సూరెన్స్ ఆధారిత ఆరోగ్య సేవలు అంటే ఇక్కడ ప్రభుత్వం అందించే ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు కావచ్చు, ఉద్యోగస్తులకు అందించే ఈహెచ్ఎస్, సిజిహెచ్ఎస్ లాంటి పథకాల ద్వారా కావచ్చు, లేదా ప్రజలు కొనుక్కునే ఇన్సూరెన్సు పాలసీల ద్వారా కావచ్చు, అంటే హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీల ద్వారా కావచ్చు, ఈరోజు నెమ్మదిగా ఆరోగ్య సేవలు అందించడం ఎక్కువ అవుతోంది. ఇలా ఇన్సూరెన్స్ ఆధారిత ఆరోగ్య సేవల వినియోగం పెరుగుతున్న వేళ భారత ప్రజలు ఈ ఇన్సూరెన్సు ఆధారిత సేవలపై ఎక్కువగా ఆధారపడుతున్న సందర్భంలో ఈ ఆరోగ్యానికి సంబంధించిన అన్ని రికార్డులను, అంటే ప్రతి పౌరునికి సంబంధించిన ఆరోగ్యపు రికార్డులను డిజిటైజ్ చేయాల్సిన అవసరం ఈరోజు ఏర్పడుతోంది. కారణం, ఒక వ్యక్తి హాస్పిటలైజ్ గురి చేయబడ్డప్పుడు లేదా హాస్పిటలైజేషన్కు గురి చేయబడ్డప్పుడు హాస్పిటల్లో చేర్చబడ్డప్పుడు ఆయన యొక్క మెడికల్ హిస్టరీ గతంలో ఏముందో తెలుసుకునే పరిస్థితి లేదు, ఆ వ్యక్తి స్వయంగా చెప్తే తప్ప, లేదా ఆ వ్యక్తి ఆ మెడికల్ రికార్డులను తీసుకుని వస్తే తప్ప. దాంతో ఆ పర్టికులర్ వ్యాధికి హాస్పిటల్లో చేరబడ్డ రోగికి ఎందుకు వచ్చింది, ఏ సందర్భంలో వచ్చింది అన్నది కనుక్కోవడం ఈరోజు కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి. అలాంటి నేపథ్యంలో ఈరోజు ఈ ఇన్సూరెన్సు క్లెయిమ్లను అందించడంలో ఎన్నో ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అలానే ఒక రోగి తన జీవితాంతపు రికార్డులను ఫైళ్ల రూపంలో భద్రపరుచుకొని ఎక్కడికి వెళ్ళినా వాటన్నింటినీ తీసుకొని వెళ్ళాల్సిన ఇబ్బందికరమైన పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి పరిస్థితులను దూరం చేయాలి అని అంటే ఒక రోగికి, అంటే ఒక పౌరునికి సంబంధించిన మెడికల్ హిస్టరీని పూర్తిగా డిజిటైజ్డ్ రూపంలో భద్రపరచగలిగితే ఆ వ్యక్తి ఆరోగ్య సేవలను అందుకునే సందర్భంలో ఏ హాస్పిటల్కు వెళ్ళినా, ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా అతని పూర్తి జీవిత కాలపు ఆరోగ్య సమాచారాన్ని వెంటనే వీక్షించడానికి అవకాశం ఉంటుంది. దాని ఆధారంగా సరైన చికిత్స అందించడానికి వీలవుతుంది. దాని ఆధారంగా ఇన్సూరెన్స్ క్లెయిమ్లు చేయడానికి ఎటువంటి ఇబ్బంది ఏర్పడదు. ఈ పరిస్థితులన్నింటినీ గమనించి భారతదేశపు ప్రభుత్వం ఇప్పటికే ప్రతి పౌరునికి సంబంధించి ఒక యూనిక్ హెల్త్ నెంబర్ను ఇవ్వాలని ఇప్పటికే నిర్ణయించింది. కోవిడ్ వ్యాక్సినేషన్ సందర్భంలో స్వీకారం చుట్టబడిన ఈ ప్రక్రియలో ఇప్పటికే ప్రతి పౌరునికి ఒక యూనిక్ ఐడిని, ఆరోగ్యపరమైన సమాచారం కోసం యూనిక్ ఐడిని ఇవ్వడం జరుగుతోంది. ఈ యూనిక్ ఐడిని నెమ్మదిగా అన్ని హాస్పిటల్స్ లేదా ఆరోగ్య సేవలను అందించే అన్ని వ్యవస్థలతో అనుసంధానం చేయడం ద్వారా ఈరోజు ఎలా అయితే ఆధార్ ఆధారిత ఫైనాన్షియల్ సేవలన్నీ అనుసంధానించబడి ఒక వ్యక్తికి సంబంధించిన ఆర్థిక సమాచారం అంతా చిటికలో ఈరోజు కంప్యూటర్ల ద్వారా వెలికి తీయగలుగుతున్నామో, అలానే ఈ ఆరోగ్యానికి సంబంధించిన రికార్డులన్నీ వెలికి తీయవచ్చు అనేది భారతదేశ ప్రభుత్వ ఆలోచన. ఈ ఆలోచన చాలా అవసరమైనది, వెంటనే అమలు పరచాల్సిన అత్యవసర పరిస్థితి కూడా ఈరోజు దేశంలో నెలకొని ఉంది. ఎందుకంటే హాస్పిటల్స్లో ఇష్టానుసారం బిల్లులు వేస్తున్నారని, ఇష్టానుసారం ఇదంతా చేస్తున్నారనే ఆరోపణలు, విమర్శలు, సరైన చికిత్స ఇవ్వడం లేదని, ఇన్సూరెన్స్ క్లెయిమ్లు సరిగ్గా అందడం లేదనే విమర్శలు తలెత్తుతున్న వేళ ఈ డిజిటైజేషన్, ఆరోగ్య రికార్డులకు సంబంధించిన డిజిటైజేషన్ ప్రక్రియ ఎంతో అవసరం. దానిని త్వరగా పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా ఈరోజు ప్రభుత్వంపై ఉంటుంది. అయితే అన్నీ ప్రభుత్వం చేయలేదు కాబట్టి ఈ మొత్తం డిజిటైజేషన్ ప్రక్రియ పూర్తి చేయడానికి ప్రభుత్వం ప్రైవేటు ఎంటర్ప్రీనర్స్ను, ప్రైవేటు పెట్టుబడులను, ప్రైవేటు కంపెనీలను కూడా ఇందులో భాగస్వామ్యం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారు ఎక్కడికక్కడ ఈ ప్రభుత్వం క్రియేట్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ను ఆధారం చేసుకుని ఈ డిజిటైజేషన్ ప్రక్రియను ముందుకు తీసుకుని వెళ్ళగలిగితే అప్పుడు ఈ ప్రక్రియ త్వరగా, సులభంగా పూర్తి చేయడానికి వీలవుతుంది. సో మొత్తం ఆధార్ లాగా కేవలం ప్రభుత్వ వ్యవస్థలే ఈ పని చేస్తాయని కాకుండా ప్రభుత్వం ఒక కోర్ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ ఫ్యాసిలిటేటర్గా ఉండి ఈరోజు ప్రైవేటు ఆరోగ్య సేవల అందించే సంస్థలు, ప్రైవేటు కంపెనీలు, ఎంటర్ప్రీనర్స్ను ఇందులో ఇన్వాల్వ్ చేసి ఈ మొత్తం ప్రక్రియను ముందుకు తీసుకెళ్ళగలిగితే ఈ ఆరోగ్య రంగానికి సంబంధించిన డిజిటైజేషన్ ప్రక్రియ సులభంగా పూర్తవుతుంది. ప్రతి పౌరుడి ఆరోగ్యానికి సంబంధించిన రికార్డులను డిజిటైజ్ చేయడానికి వీలవుతుంది. ఈ దిశగా భారత ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. ముందుకు వచ్చే ఎంటర్ప్రీనర్స్ను ఇందుకోసం ప్రోత్సహించాలి. అప్పుడు 140 కోట్ల మంది భారతీయుల డిజిటైజేషన్, ఆరోగ్య రికార్డుల డిజిటైజేషన్ అతి స్వల్ప కాలంలోనే పూర్తి చేయడానికి వీలవుతుంది.